Hi guys, this is Karuna Bhushan. Please like, comment and subscribe this YouTube channel.
Hi guys, నమస్తే అండి. Welcome to Chepur channel. నేను మీ ravi చేపూర్ని. మన భారతదేశంలో అతిపెద్ద దేవాలయాలలో jambukeshwara temple కూడా ఒకటి. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే తమిళనాడులోని srirangam లో ఉంది. srirangam అనగానే మనకు గుర్తుకొచ్చేది భూలోక వైకుంఠంగా పిలువబడే శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి అతి దగ్గరలో, అంటే జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ జంబుకేశ్వర ఆలయం ఉంది. ఈ టెంపుల్ లోపలికి మనము వెళ్ళబోయే ముందు ఫ్రంట్ సైడ్లోనే మనకు స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగించడానికి ఇక్కడ రెండు రథాలు ఉంటాయి. ఆ రథాలను మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే అవి చాలా అద్భుతంగా ఉంటాయి. అవి ఆ రథం పైన ఉన్న శిల్పకళ ఒక అద్భుతమనే చెప్పాలి. అది మీరు చూస్తే కానీ తెలియదు. ఓకే గైస్, ఇక మనం టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం. మనకు పూజకు కావాల్సిన సామాన్లు అంటే పళ్ళు, పూలు అలాంటివి ఏమైనా కావాలంటే కనుక మనకు ఎంట్రన్స్లోనే ఉంటాయి. ఆ పూజ సామాన్ తీసుకొని మనం గుడి లోపలికి వెళ్ళొచ్చు. జంబుకేశ్వర్ ఒక మహాపుణ్యక్షేత్రం. ఇక్కడ పరమశివుడు పంచభూత లింగాలలో ఒకటైన jalalingam గా పూజలనుకుంటున్నారు. శ్రీకాళహస్తిలో వాయులింగంగాను, arunachalam లో అగ్నిలింగంగాను, చిదంబరంలో ఆకాశలింగంగాను, కంచీపురంలో పృథ్వీలింగంగాను, ఇక్కడ జంబుకేశ్వర్లో jalalingam గాను jalalingam గా పూజలు అందుకుంటున్నారు. ఈ జంబుకేశ్వర్ కావేరీ నదికి అతి సమీపంలో ఉంది. ఇక్కడి వారు ఈ నదిని పొన్ని అని పిలుస్తారు. పొన్ని అంటే తమిళంలో బంగారం అని అర్థం. ఈ కావేరీ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే మనకు ఉన్న దోషాలు పోయి అంతా మంచే జరుగుతుంది అని ఇక్కడ ఈ స్థానికుల నమ్మకం. ఎదురుగా మనకు ఒక మంటపం కనిపిస్తుంది కదా, ఈ మంటపానికి ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటి వీడు ఇలా రౌండ్గా తిరుగుతున్నారు, పక్కన వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? మీరే బాగా అబ్జర్వ్ చేయండి. మనం ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటే పైన శివలింగం ఉంది కదా, మనతో పాటు ఆ శివలింగం కూడా తిరుగుతున్నట్టుగా ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేసి చూడండి. అదే ఈ మంటపానికి ఉన్న ఒక స్పెషాలిటీ. ఆ మంటపం నుండి కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఇంకొక గోపురం కనపడుతుంది. ఆ గోపురం కింది నుండి మనం వెళ్తే మెయిన్ టెంపుల్కి వెళ్తాం. ఓకే గైస్, మనము టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఈ టెంపుల్ లోపల ఎంత అద్భుతంగా ఉంటుందో మొత్తం మీకు చూపిస్తాను, మీ కళ్ళతో మీరే చూడండి. ఈ టెంపుల్ లోపల ఆర్కిటెక్చర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మనము చూస్తుంటే చాలా ఆశ్చర్యపోతాం కూడా. కొన్ని కొన్ని విగ్రహాలు అక్కడ ఏంటి ఆ డిజైన్స్ చూస్తుంటే మనకు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ
This is my Madhu. Please like, comment, share and subscribe this YouTube channel. And bell button ఒకటి మాత్రం మర్చిపోకండి. Good luck.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్తంభం అంతా సింగిల్ స్టోను. ఈ సింగిల్ స్టోన్ పైన ఈ డిజైన్స్ చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. శిల్ప కళాకారులు ఈ టెంపుల్లో ఒక అద్భుతమైన వేరే ప్రపంచాన్ని సృష్టించినట్టుగా ఉంటుంది. ఇక్కడ ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో చూడండి. మనము ఈ టెంపుల్ లోపల ఉంటే కనుక మనము బయటి ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయి ఈ శిల్పకళలను చూస్తూ మనము మనమే మైమర్చిపోతాం.
ఓకే గైస్, ఇప్పుడు మనం దర్శనం చేసుకోవాలంటే గర్భగుడి మనకు ఇక్కడ కనిపిస్తుందిగా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. యాక్చువల్గా అంటే ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ సెల్ ఫోన్స్ కానీ అలో లేదు లోపల. ఒకవేళ కుదిరితే కనుక నేను లోపల కూడా నేను చూపిస్తాను. ఓకే గైస్, మనమైతే లోపలికి వచ్చాము. కాకపోతే ఇక్కడ చాలా కేర్గా ఎవరు చూడకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. వీడియో క్లారిటీ కూడా కొంచెం మిస్ అవ్వచ్చు, కానీ మిస్ కాకుండానే చూస్తాను. మనకు లెఫ్ట్ సైడ్లో ఈ గర్భగుడికి ఈ గోడ పైన మనకు కొన్ని విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఆ విగ్రహాలు ఏంటి అంటే ఈ ఈ టెంపుల్కి సంబంధించిన ఒక హిస్టరీ ఉంది. ఆ హిస్టరీకి సంబంధించింది ఆ సింబాలిక్గా ఇక్కడ ఈ విగ్రహాలను చెక్కారనమాట. ఇప్పుడు మనకు ఇక్కడ లోపల లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది కదండి, అక్కడే గర్భగుడి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే ఈ గర్భగుడికి లోపల సింహద్వారం అనేది చాలా చిన్నగా ఉంటుంది, అంటే పొట్టిగా ఉంటుంది. ఆ పొట్టిగా ఎందుకు ఉంటుంది అంత చిన్నగా అంటే దానికి ఒక హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ మనకు ఒకవేళ కుదిరితే కనుక ఆ హిస్టరీ కూడా నేను మీకు పూర్తిగా చెప్తాను. ఓకే, మాకు దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యాము ఇక్కడ. ఇప్పుడు మనం స్వామివారిని దర్శనం చేసుకున్నాం కదా, ఇక్కడ పక్కనే చాముండేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని వద్దాం. ఈ అమ్మవారి టెంపుల్లో మాత్రం ఫోన్లు తీసినా కెమెరాలు తీసినా లాగేసుకుంటున్నారు. ఇక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోకండి. Okay guys, have a nice day. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.